మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. ఇప్పుడు మనం Banjara Hills road number three Shakat నగర్లోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాం. పేదవాడికి ఈ సిటీలోనే కాదు ఎక్కడైనా సరే విద్య వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడిన పరిస్థితిగా ఇవాళ సమాజంలో ఏర్పడింది. అయితే పేదవాడికి ఉన్న అనారోగ్యంగా ఉంటే వాళ్ళు ఆశ్రయించేది కేవలం ఇలా పట్టణ ఆరోగ్య కేంద్రాలనే. అయితే ఈ పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో ఆరు నెలల నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పి పలువురు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం పిల్లలు జ్వరాలు వచ్చినా, బాల్య గర్భిణీ స్త్రీలు వచ్చినా ఇక్కడ సరైన మందులు కూడా అందుబాటులో లేవని అయితే వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో స్టాఫ్ ఆరు మంది ఉండాల్సింది కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారని, డాక్టర్ కూడా ఇక్కడ పర్మనెంట్ డాక్టర్ అయితే లేరని చెప్పేసి సమాచారం అందుతుంది. అయితే వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మెడిసిన్స్ ఎందుకని కొరతలు ఏర్పడ్డాయి ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. లోపల డాక్టర్ గారు అందుబాటులో ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇక్కడ మీరు చూస్తే పేషెంట్లు కూడా ఇక్కడికి వచ్చి వెళ్తున్నారు. అక్కడ మందులు ఇచ్చే ఫార్మసీ కూడా మందులు తీసుకోవడం అయితే జరుగుతుంది. నమస్తే డాక్టర్ గారు. సార్, మన పట్టణ ఆరోగ్య కేంద్రంలో మెడిసిన్స్ కొరత ఉందని, స్టాఫ్ కూడా ప్రాపర్గా లేరని చెప్పేసి, సరిపడా స్టాఫ్ లేరని, డాక్టర్ గారు కూడా ఇక్కడ పర్మనెంట్ కాదని అయితే బయట సమాచారం అందుతుంది సార్. అసలు ఇలా ఎందుకని ఏర్పడింది, దీని మీద అసలు ఏంటి మీ వివరణ ఏంటి సార్?
ఇప్పుడైతే ఆల్మోస్ట్ అందరూ స్టాఫ్ ఉన్నారు, ఒకరిద్దరు లేరు అంతే. మెడిసిన్స్ కూడా సప్లై అయితే కంటిన్యూస్గా ఉంటూనే ఉన్నది. ఎప్పుడన్నా ఒకటి రెండు రోజులు అయిపోతే ఇమ్మీడియట్గా మేము స్టాక్ అనేది తెప్పిస్తూనే ఉన్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చూస్తూనే ఉన్నాం.
మెడికల్ ఆఫీసర్ అయితే ఉన్నారు సార్?
మెడికల్ ఆఫీసర్ నేను ఇన్ఛార్జ్ వచ్చాను. ఒక ట్రాన్స్ఫర్స్ అయిపోయిన తర్వాత లేకుండే ఇక్కడ నుంచి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యాను. ట్రాన్స్ఫర్ తర్వాత ఇక్కడ ఇన్ఛార్జ్ వచ్చాను. ప్రజలకు ఇబ్బంది లేకుండా అయితే ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ప్లాన్ అయితే చేస్తూనే ఉన్నాం.
అయితే కేవలం ట్రాన్స్ఫర్స్ వల్లే ఇక్కడ సిబ్బంది కొరత ఏర్పడింది, మెడిసిన్స్ కొరత కూడా ఏర్పడింది.
మెడిసిన్స్ కొరత అంటే ఏం లేదు, ఒకటి రెండు రోజులు ఉంటుంది. ఇంకా స్టాక్ తెచ్చుకోవడము అట్లా డిలే కావచ్చు. స్టాక్ అయితే ఏం లేదు, కొరత అయితే ఏం లేదు ఎటువంటి.
ఎందుకు ఎందుకని ఇక్కడ ఇలాంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి సార్? ఎందుకు
ఇంకేం చెప్పలేము ఇంకా.
అంటే మీరు మీరు పర్మనెంట్ సార్?
లేదు లేదు, నేను పర్మనెంట్ కాదు.
మీరు ఎక్కడ సార్, ఎక్కడ చేసేది?
నేను జూబ్లీ హిల్స్ నుంచి ఇక్కడికి వచ్చాను.
డిప్యుటేషన్ మీద వచ్చారు.
ఇన్ఛార్జ్గా వచ్చి
ఇన్ఛార్జ్ కింద వచ్చి ఎంతకాలం అయింది సార్ ఇన్ఛార్జ్?
నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి వచ్చాను. వన్ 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 మంత్ నుంచి వస్తాను అట్లా.
ఇది ఇక్కడ పరిస్థితి. డాక్టర్ గారు ఇప్పుడు నేను వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని సరిచేసానని అయితే మనకి చెప్తున్నారు. అయితే గత ఆరు నెలల క్రితం ఇక్కడ ట్రాన్స్ఫర్ అవడం వల్ల డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, హెడ్ నర్స్ కానీ, మెడికల్ ఆఫీసర్ కానీ కొరత అయితే ఇందులో ఖచ్చితంగా ఉంది. ఇక్కడే కాదు, మన హైదరాబాద్ సిటీలో అన్ని పట్టణ ఆరోగ్య కేంద్రాలు ఇదే పరిస్థితి అని అయితే మనకి సమాచారం అందుతుంది. దీనిపై ప్రభుత్వం స్పందించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పేదలకు మెరుగైన వైద్యం అందించాలని కోరుతున్నాం.